Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Last time మన ఛానల్లో అయితే జంగా గేమ్ అయితే వీడియో అప్లోడ్ చేశాం కదండి, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆ జంగా ఆడి ఆడి బోర్ కొట్టి you know cards అయితే తెచ్చుకున్నామన్నమాట. సో ఈ you know cards video కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాము. ఇది వైల్డ్ గేమ్ అనమాట you know కార్డ్స్ది.
లైవ్ కూడా పెట్టాము. నేను వైల్డ్
అండ్ సో ఈ గేమ్స్ అన్నీ కూడా మనకి సమ్మర్లో చక్కగా indoorgames అనమాట, బయటికి వెళ్లకుండా చక్కగా ఆడుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే ఓన్లీ ఈ రెండే ఏం ఆడతాంలే అని చెప్పి ఇంకొకటి అయితే ఆర్డర్ పెట్టాను. అది ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను.
నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్ ఏం పెట్టాను.
మౌర్య కట్ చేయి, ఇక్కడ కట్ చేయి.
బాక్స్ ఫుల్ పెట్టాను. ఓకే, మేమైతే ఓపెన్ చేయబోతున్నాం. ఏంటిది?
సో ఇది వుడెన్ బాక్స్ వస్తుందండి బయటికి.
నువ్వే కదమ్మా పెట్టావు.
నేనే పెట్టా కానీ నీకు తెలీదుగా, అందుకే చెప్పా.
ఏ ఏంటిది ఏంటిది?
సో ఇది మీరు గుర్తుపట్టారా? వామన గుంటలండి. పాతకాలం రోజుల్లో ఆడేవాళ్ళు కదా. సో ఈ వామన గుంటలు అయితే తెప్పించాను. సో ఈ గేమ్ అనేది మౌర్యాకైతే అస్సలు తెలియదు అనమాట. సో అందుకని చెప్పి
మామూలు కొంచెం సౌండ్.
ఈ సమ్మర్లో బయటికి వెళ్లకుండా ఆడుకుంటాడు అని చెప్పి తెప్పించాను.
ఇవేంటివి?
సో ఇది ఎలా ఆడాలి అనేది చాలామందికి ఐడియా ఉంటుంది. ఐడియా లేని వాళ్ళ కోసం అయితే ఈ గేము ఎలా ఆడాలో అప్లోడ్ చేస్తాను.
నాలాంటి వాళ్ళకి మంచి
అనేది మల్టీప్లేయర్ అనమాట. You know కూడా మల్టీప్లేయరే, బట్ ఈ వామన గుంటలు అనేది ఓన్లీ టూ ప్లేయర్ అనమాట. చూసారు కదా, ఇటు సెవెన్ ఇటు సెవెన్ ఉన్నాయి గుంటలు. సో ఎలా ఆడాలి అనేది ఒక రెండు ఆటలు మౌర్యాకైతే నేర్పించేసి తర్వాత వీడియో అయితే చేస్తానన్నమాట, లేకపోతే వాడు కూడా కన్ఫ్యూజ్ అవుతాడు కదా. అండ్ ఇక్కడ వచ్చేసరికి వుడ్ అయితే అసలు చాలా స్ట్రాంగ్గా ఉంది, వెయిట్ కూడా ఉంది.
తర్వాత మంచిగా ఇక్కడ కార్వింగ్.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి కావాల్సిన పిక్కలు ఉంటాయి కదా, మామూలుగా అయితే చింతపిక్కలు కూడా ఆడుకోవచ్చు, బట్ అన్ని చింతపిక్కలు ఇప్పుడు నా దగ్గర ఎట్లా ఉంటాయి అందుకని చెప్పి దీంతో పాటు ఇది కూడా పెట్టేశాను అనమాట.
ఇదేంటిది? పిక్కలా? ఇవేంటివి? ఏదో సినిమాలో చూసినట్టు ఉన్నాయిమా,
అంటే ఈ రెండు కాంబో అనమాట.
సినిమాలో చూసినట్టు ఉన్నాయి.
సో ఈ గవ్వలు అయితే ఉన్నాయన్నమాట.
దీనిలో వెయ్యాలా
సో వీటితోటి నేను ఇప్పుడు వామన గుంటలు ఎలా ఆడాలి అనేది నేర్పించేస్తాను. సో మొత్తం సెవెంటీ త్రీ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు ప్రతి గుంటలోనూ అంటే ప్రతి డిబ్బీలోను, డిబ్బీ అంటారు గుంట అంటారు, ఆరారు గవ్వలు పిచ్చలు లేదా పిక్కలు అంటారు వేసాము.
పిక్కలు?
మధ్యలో దాన్ని కాసి అంటామన్నమాట. దానిలో ఒక్కొక్కటి పెట్టుకుంటాము గుర్తుండడం కోసం.
సో గుర్తుగా ఉండడానికి ఒక చాక్లెట్.
చాక్ పీస్తో ఒక లైన్ అయితే గీసాము. కొంతమంది ఇక్కడ కూడా నింపుకుంటారు. సో మాకైతే ఈ ఆటే తెలుసు అనమాట.
మాకైతే ఇదే అలవాటు.
సో ఫస్ట్ అయితే నేను తీస్తున్నాను గైస్. సో ఎప్పుడైతే ఇక్కడ తీసాను కదా, ఇక్కడ నుంచి వేసుకుంటూ వెళ్ళాలి ఒకటొకటి. సో ఇక్కడ వరకు వేసా కదా, అప్పుడు ఇది నేను ఇది లిఫ్ట్ చేసి వేస్తున్నాను. సో నేను కాశీ కొట్టాను.
సో ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఇక్కడ దాకా వేశాడు కదా.
ఇప్పుడు ఇలా అన్నాను కదా నేను,
సో ఇప్పుడు ఇక్కడ నాకడం లేదా తుడవడం అంటారు. ఇప్పుడు ఇక్కడ ఖాళీ ఉండి నెక్స్ట్ దానిలో పిక్కలు ఉంటాయి కాబట్టి దాన్ని మనం తీసుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ కాశీ వచ్చింది కాబట్టి కాశీలో తీసుకోకూడదు, కాశీ మాత్రం అట్లా ఉండిపోతుంది అనమాట.
ఈ కాశీ కాబట్టి మనం తీసుకోకూడదు.
ఇప్పుడు మౌర్య అయితే ఈ కాశీని కొట్టేశాడు.
ఇంకంతే, ఇప్పుడు ఇప్పటికి నా ఆట అయిపోయింది.
ఈ కొట్టడం గురించి నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఆట చూస్తూ ఉంటే తెలుస్తుంది మీకు. ఇప్పుడు మౌర్య ఆట అయిపోయింది, నేను ఆడాలి. సో నేను ఈ డిబ్బీలోంచి తీసుకుంటున్నాను. సో ఇక్కడ నాకు కూడా ఖాళీ ఉంది, సో నేను కూడా నాకాను. ఈ కాశీని అయితే నేను కూడా కొట్టాను అనమాట.
అంటే మా ఇద్దరికి
ఇద్దరం కొట్టాము. సో ఈ కాశీ అనేది ఇద్దరికీ చెందిందనమాట. ఇద్దరికీ చెందితే ఏమవుతుంది అనేది చూడండి ఇంకా ఆట.
ఈ కాశీ అయితే ఇంకా ఎవరు కొట్టలేదు. సో నేనైతే ఇది తీస్తున్నాను.
సో ఇక్కడ నాకు అయిపోయింది. ఇప్పుడు మౌర్య ఆట.
సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి తీస్తున్నాను. ఈ కాశీ అడ్డొచ్చేసింది కాబట్టి ఇంక నేను నా ఆట అయిపోయింది.
ఇప్పుడు నేను ఎవరి వైపు పిక్కలు ఫస్ట్ తీసేటప్పుడు ఎవరి వైపు పిక్కలు వాళ్ళే తీయాలన్నమాట. ఇక్కడ నాలుగైని ఆవయింది, కానీ కాశీలో ఆవైనా సరే తీసుకోకూడదు. అదే వేరే డిబ్బీల్లో ఆవైతే తీసుకోవాలన్నమాట. ఒకవేళ రౌండ్ కంప్లీట్ అయ్యేపాటికి ఎదుటి వాళ్ళు తీసుకోకపోతే ఇంకొక ఐదో కాయిన్ కనుక పడితే అది ఆవు కాలిపోయింది అంటారు. సో తీసుకోకూడదు, ఇంకొక కాయిన్ వేసేలోపే తీసుకోవాలన్నమాట.
సో నాకు ఇక్కడైతే ఆవయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట.
సో నాకు కూడా ఆవయింది, బట్ తీసుకోకూడదు కాశీ కాబట్టి. సో నా ఆట అయిపోయింది, కాశీ అడ్డొచ్చింది.
సో ఇక్కడ నాకు ఆవ వచ్చింది, నేను తీసేసుకుంటున్నా.
ఇక్కడ వేయలేదు,
వేసాను
ఇక్కడ ఖాళీ ఉందా అంతకుముందు?
లేదు, ఇలా ఇలా తీస్తున్నప్పుడే ఆవిడ పడిపోయింది.
ఓకే. సో ఆవయింది, తీసేసుకున్నాడు.
సో
మళ్ళీ ఆవు దానిలో తీసు ఏ వేయకూడదుగా. సో నాకు కూడా ఆవయింది, తీసేసుకుంటున్నా.
సో ఇప్పుడు నేను తీసుకుంటున్నాను, ఇక్కడ వేస్తున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్, సో కాశీ నాకు అడ్డు వచ్చేసింది.
సో మళ్ళీ ఆవయింది.
సో ఇంక నా ఆట అయిపోయింది.
సో ఈ పిక్కని ఇటువైపు వేసాను, ఇక్కడ నాకాను, ఈ డిబ్బి నేను తీసేసుకున్నాను. ఇప్పుడు మౌర్య.
ఈ గవ్వల సౌండ్ మాత్రం సాటిస్ఫైయింగ్ సౌండ్ లాగా భలే ఉందండి.
ఇది నాకేనా? ఇది నాకు.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్,
సౌండ్ వినండి.
ఇప్పుడు ఇక్కడ వేసాను. నెక్స్ట్ ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఈ మూడు, వన్ టూ త్రీ.
నా ఆవు పోయింది,
ఇది నాకాను, ఇది తీసేసుకున్నాను.
నా రెండు ఆవులు అయితే పోయినాయి.
అవును, అట్లాగే అదే మరి మైండ్ గేమ్.
సో ఇప్పుడు నేను తీస్తున్నాను.
నెక్స్ట్,
అంతా నాకు
అబ్బో నెక్స్ట్ నా దగ్గర అయిపోవచ్చినాయి. కాశీ అడ్డొచ్చింది.
కాశీ అడ్డు వచ్చింది. సో నేనైతే ఇది తీస్తున్నాను,
ఓకే,
ఇక్కడ ఏం లేదు.
సో నెక్స్ట్ నేను ఇది వేస్తా. ఇది వేసాను. రెండు ఖాళీ ఉన్నాయి కాబట్టి నో యూజ్.
సో
ఇది ఇక్కడ.
కాశీ అడ్డు వచ్చేసింది.
ఓకే,
ఈ కాశీ అయితే ఇద్దరం కొట్టాం కదా.
ఇది ఇద్దరం కొట్టాం, ఇది నువ్వు ఒక్కడవే కొట్టావు అంతేగా.
నేను కొట్టలేదే.
నెక్స్ట్ కొట్టలేదా?
కొట్టే ఇందాక ఇలా కొట్టే కొట్టే కొట్టే
ఇప్పుడు నువ్వే.
కాశీ అడ్డు వచ్చేసింది.
ఇప్పుడు పిక్కలు అయిపోవచ్చినాయి, మొత్తం పిక్కలు అయ్యేదాకా ఆడాలన్నమాట. నెక్స్ట్ నువ్వే. అది టూ.
తీసేసుకుంటున్నా.
అబ్బా, నెక్స్ట్ ఇది కూడా కొట్టా నేను, ఇద్దరం కొట్టాం ఇప్పుడు.
ఎవరికి వేస్తాను? ఇద్దరం కొట్టాం.
నెక్స్ట్ నువ్వే.
సో వేస్తున్నాను, ఇది నాకు.
నా వైపు పిక్కలు అయితే మొత్తం అయిపోయినాయి, మౌర్య వైపు ఉన్నాయి.
సో నా అంటే
సో మౌర్య ఆ పిక్కలన్నీ అయ్యేదాకా ఆడతాడనమాట. ఓకే, నెక్స్ట్ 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 ఇప్పుడు నేను. సో రెండు కాశీలు ఇద్దరం కొట్టాం కాబట్టి రెండు సమానంగా పంచుకోవాలి ఫస్ట్.
సమానంగా
అదే ఒక్కళ్ళే సపోజ్ ఇది మౌర్య ఒక్కడే కొట్టాడు అనుకోండి, మౌర్య వైపు మాత్రమే వేసుకోవాలి. ఇద్దరం కొట్టాం కాబట్టి ఇద్దరం కలుపుకుంటున్నాం.
ఇది కాశీ కాబట్టి ఒకటి ఉంచుకోవాలి,
ఇక్కడ ఒకటి ఉంచేసుకోవాలన్నమాట. ఇందులో కూడా ఒకటి ఉంచుకోవాలి రెండిట్లో. ఇప్పుడు సమానంగా ఆ కాశీలో ఉన్నాయన్నీ పంచుకోవాలి.
పంచుకోవాలి.
టూ టూ
కొంచెం గేమ్ అయితే అర్థం చేసుకోవడానికి కష్టంగానే ఉండిద్ది, కాకపోతే అర్థం చేసుకున్న అర్థం చేసుకున్న తర్వాత చాలా ఈజీ.
ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది.
మేము కూడా కొంచెం రెండు మూడు సార్లు తప్పులే చేసాం.
సిక్స్ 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 అయ్యేదాకా వేసుకోవాలన్నమాట. ఇక్కడ సిక్స్ అయినాయి, ఇక్కడ సిక్స్ అయినాయి. నెక్స్ట్
మేము కూడా స్టార్టింగ్లో చాలా తప్పులు చేసాము, కానీ తర్వాత తర్వాత తర్వాత
two three four. So four four అయినాయి. ఇప్పుడు మా దగ్గర ఆల్రెడీ కొన్ని పిక్కలు ఉన్నాయి కదా, ఇదిగోండి మౌర్య దగ్గర ఇక్కడ ఉన్నాయి, నా దగ్గర ఇక్కడ ఉన్నాయి.
ఫైవ్ సిక్స్
ఈ సిక్స్ కంప్లీట్ అవ్వడానికి వేసాము.
మిగతా వాటిలో కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మన దగ్గర ఉన్న పిక్కల్ని మళ్ళీ సిక్స్ సిక్స్ చొప్పున వేసుకోవాలి. Four five six.
Three four five six one two three four five six one.
Six six
అయితే మొత్తం ఫిల్ అవుతాయి అనుకుంటా.
వెయ్యి చూద్దాం.
Two three four five six one two three four five six.
Six ఎన్ని ఉన్నాయి ఇంకా?
So ఇప్పుడైతే ఇక్కడ ఒకటి మిగిలిపోయింది కాబట్టి వేరే పిక్ వేరే పిక్ పెట్టుకోవాలి.
ఆహా ఉండు, నీ దగ్గర ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఇంకా నాలుగు.
నీ దగ్గర ఫోర్ ఉన్నాయి, నా దగ్గర టూ ఉన్నాయి. ఇవి దేనికి యూజ్ అవ్వవు, ఎందుకంటే సిక్స్ సిక్స్ వేసుకోవాలి కాబట్టి ఇవి మన దగ్గర అట్లా ఉండిపోతాయి.
ఇప్పుడైతే ఇది ఖాళీ ఉంది కాబట్టి ఇక్కడ వేయకూడదు. సో ఇక్కడైతే మేము అసలు వేరే పిక్క పెట్టుకోవాలి. మా దగ్గర లే చింత పిక్కలు కానీ అలా లేవు కాబట్టి మేము బటన్ పెట్టుకుంటున్నాం, వేయకూడదు.
ఇందులో ఇప్పుడు మనం వేసేటప్పుడు ఇందులో వేయకూడదు అన్నమాట.
సరే ఒకవేళ ఇది తీసామనుకోండి ఇంకా దీనిలో వేయకూడదు, దీని నుంచి స్టార్ట్ చేయాలి.
ఇది జస్ట్ క్లోజ్ లాగా అనమాట.
ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేస్తారు?
ఇందాక ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేసావు కాబట్టి ఇప్పుడు నేను స్టార్ట్ చేయాలి.
ఇందులో కూడా చూసుకోవాలి, ఆవులు వస్తాయి.
ఆడుతూ ఉంటే చాలా ఫాస్ట్నెస్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ వేయకూడదు అనమాట పిక్క.
కాసులు అయితే నాకు మళ్ళీ ఒక ఆవు వచ్చింది, కాకపోతే తీసుకోకూడదు
నాకు ఆ వచ్చింది కానీ తీసుకోకూడదు. అదే ట్వెల్వ్ పిక్కలు పెట్టుకుంటే చాలా పెద్ద గేమ్ అవుతుంది అనమాట.
టైం, కాకపోతే కొంచెం ప్లేస్ సరిపోవట్లేదు ఇక్కడ గుంటల్లో.
ఇక్కడ వేయకూడదుగా. ఇక్కడ ఖాళీ ఉంది, సో ఇది
నాకాను ఆ తురుస్తున్నాను.
పక్కనే నేను తీసుకున్నాను.
సో ఇప్పుడు నా ఆట, నేనైతే ఇది తీసుకుంటున్నాను. ఇక్కడ వేయకూడదు ఫోర్. సో నాకు
ఇప్పుడు నేను
అనవసరం ఇక్కడ వదిలేసుకున్నామా ఇంకా అయితే
ఇప్పుడు నేను వేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ మౌర్యాకి ఆవు అయ్యింది, కానీ వాడు చూసుకోలేదు. నేను పిక్ వేసేసాను కాబట్టి ఆవు కాలిపోయింది.
నాకు అక్కడ వచ్చింది ఫ్రెండ్స్, చూసుకోవాలా.
ఇప్పుడు ఇది ఖాళీది కాబట్టి దీంతో మనకు సంబంధం లేదు. ఇక్కడ దాకా వేసాను, నెక్స్ట్ది ఇక్కడ తీసేసుకుంటాను, తీసుకుని వేస్తాను.
నాకు ఇక్కడ ఆవు పోయింది.
అందుకే కావాలని చెప్పలా, ఒకసారి వ్యూవర్స్కి కూడా అది తెలిసిద్ది అని చెప్పి. సో ఇక్కడతో అయిపోయింది, పక్కది ఖాళీ ఉంది, నాకే అను, కానీ ఇక్కడ ఖాళీ ఉంది కాబట్టి నాకేం రాలా.
సో ఇప్పుడు నా ఆట, నేనైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నా. సో ఒకటి వేసుకోకూడదు
ఇక్కడ ఆల్రెడీ తీసావు, ఇక్కడ నుంచి వేయకూడదు.
ఇక్కడ.
ఇక్కడ నాకు ఆవయ్యింది.
ఇక్కడ కూడా ఆవు. ఇక్కడ అన్నీ ఆవు అవడానికి రెడీగా ఉన్నాయి.
అవును,
సో ఇది ఇక్కడ తుడుస్తున్నాను.
అది తీసి ఇక్కడ వేయాలి. మళ్ళీ ఈ రెండు. అబ్బో చాలా పిక్కలు వచ్చేసినాయి మౌర్యాకి.
ఐడియా ఐడియా ఇదెందుకు వేసావు ఇక్కడ?
ఇక్కడది ఇక్కడ ఇందులోంచి నువ్వు తీస్తుంటే పడింది.
ఓకే ఓకే, ఇప్పుడైతే నా ఆట అయిపోయింది.
సో ఇప్పుడు నేను ఇప్పుడు నేను
ఇంకా వరుసగా నాలుగు మూడు ఆవులు అయితే వస్తాయి.
సో ఇది నేను ఇక్కడ వేస్తున్నాను, ఇక్కడ తుడుస్తున్నాను, ఇక్కడ తీసుకున్నాను. నెక్స్ట్
ఓకే, సో నేనైతే ఇక్కడ నుంచి రెండే కదా ఉన్నవి. సో ఇక్కడ వేస్తున్నాను, తుడుస్తున్నాను.
ఇక్కడ వేయలేదు,
సరే అయితే ఇక్కడ తుడుస్తుంది, నాకేం రాదు.
ఏం లేదు. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడొకటి ఇక్కడొకటి వేశాను, ఇక్కడ ఇది తీసాను.
నాకు ఆవు వచ్చింది, నేను తీసేసుకుంటున్నా.
ఆ వచ్చిందా? నెక్స్ట్ నాకు కూడా ఆ వచ్చింది, తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, అంతే.
నెక్స్ట్ ఇక్కడ
నెక్స్ట్ నువ్వు
సో నేనైతే
అంతే.
కాసి అడ్డు వచ్చేసింది.
ఈ కాశీ ఎవరు కొట్టలేదు కదా ఇప్పుడు నెక్స్ట్ గేమ్లో ఎవ్వరు కొట్టలా.
ఓ రెండు ఒక్కసారి కూడా కొట్టలే.
కాశీ అడ్డొచ్చింది.
నా ఆట అయిపోయింది, కాశీ అడ్డు వచ్చింది.
ఇప్పుడు నేను ఇది నాకాను, ఇది తీసుకున్నాను.
నేను కాశీ కట్టా.
ఓకే, ఇప్పుడు నేను ఇదేసా. ఇంకంతే, జరపాలి.
ఇంకా వేస్తున్నా, చూస్తున్నాను, ఇక్కడ ఏం లేదు.
నెక్స్ట్
కాశీ అడ్డు వచ్చేసింది.
నెక్స్ట్
ఇదైతే కాశీలో అయిపోయింది.
నెక్స్ట్ ఇప్పుడు నేనే నీ నీ వైపు లేవు కాబట్టి ఇప్పుడు ఆ పిక్క
ఇటువైపు వేయాలి నువ్వు. సో నేనైతే ఇక్కడికి వేస్తున్నాను, ఈ కాశీని కూడా కొట్టేస్తున్నాను. రెండు కాశీలు కొట్టేసాను.
రెండు కాశీలు నువ్వే కొట్టావు. సో రెండు కాశీల్లోవి నీ వైపు నింపుకోవాలి.
అది ఉంచు, అది ఉంచు చెప్తా. సరే అది
ఇదిగో ఒక పిక్ ఉంచు, దాన్ని నేను కొట్టలేదు కాబట్టి నాకేమి రాలా.
two three
ఇప్పుడు నా దగ్గర ఉన్న పిక్కలు నేను ఎంత ఎంతవరకు ఎన్ని డిబ్బీలు నిండితే అన్నీ నింపుకుంటాను అనమాట.
one
Four six
one two three four five six one two three four five six.
four six six. ఇంకా నా దగ్గర రెండు పిక్కలే మిగిలినాయి, అవి ఉపయోగం ఉండదు కాబట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను.
So ఇవన్నీ దీనిలో అయితే ఇంకా దీనిలో వేయకూడదు, క్యాన్సిల్ ఇవన్నీ ప్రస్తుతానికి ఈ గేమ్ వరకు.
ఇప్పుడు దీనిలో ఈ గుంటలు క్యాన్సిల్ అనమాట, వేయకూడదు ఈ గేమ్ వరకు.
నావైతే అన్నీ ఫిల్ అయిపోతాయిలేండి. One two Three four five six one two three four five six. అవైతే ఇంకా ఇన్ని మిగిలినాయి.
అవన్నీ నీ దగ్గర.
సో ఈ మూడు అయితే క్యాన్సిల్.
నెక్స్ట్ ఇందాక నేను తీ నేను తీసాను కాబట్టి ఇప్పుడు నువ్వు వేయాలి.
నేను ఇక్కడ నుంచి తీస్తాను.
ఇలా ఆట కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట.
ఒకవేళ మీకు గనక ఇప్పుడు టైం లేదు విసుకొచ్చిందంటే ఇప్పుడు నావన్నీ ఫిల్ అయిపోయినాయి. ఇప్పుడు టైం లేదనుకుంటే అమ్మవి ఇంకా మూడు ఉన్నాయి, నావన్నీ ఫిల్ అయిపోయినాయి. సో నేను గెలిచినట్టు. అలాగా టైం ఉంది లేదు ఆడతామంటే ఆడచ్చు.
ఒకవేళ మ నా దగ్గర రెండు గుంటలు ఖాళీగా ఉన్నాయి, మౌర్య దగ్గర మూడు గుంటలు ఖాళీ ఉన్నాయి అనుకోండి. నా దగ్గర తక్కువ గుంటలు రెండు గుంటలే ఖాళీ ఉంటాయి కాబట్టి నేను గెలుస్తా. ఒకవేళ మౌర్య దగ్గర ఒక్క గుంటే ఖాళీ ఉంది, నా దగ్గర రెండు గుంటలు ఖాళీ ఉంటే మౌర్య గెలిచినట్టు, అట్లా అనమాట.
గేమ్ చాలా బాగుండిద్ది.
ఇక్కడ వేయకూడదు.
సో ఇక్కడ సో
అబ్బో ఇంకా అవ్వలేదా? అక్కడ ఆవు అయింది కానీ ఇది కాశీ కాబట్టి తీసుకోకూడదు.
ఇది తుడుస్తున్నాను,
ఇక్కడ కూడా అంతే.
ఇది తుడుస్తున్నాను, ఇవన్నీ నాకు వచ్చేసినాయి.
ఓకే, ఇప్పుడు నేనా?
అమ్మ అమ్మ ఆవులు రెండు అయినట్టున్నాయి అమ్మ, చూసుకోలేదు నువ్వు.
ఆవల నాకు అసలు పిక్కలే లేవు, ఆవులు ఎక్కడవుతాయి?
కాసి అడ్డు వచ్చేసింది
ఎంతసేపు అయినా టైంపాస్ చేసుకోవచ్చు అనమాట. సమ్మర్లో బయటికి ఎండలో పిల్లల్ని బయటికి పంపించకుండా ఇంట్లో పేరెంట్స్ చక్కగా.
నాకు. ఇక్కడ ఆవ వచ్చింది, నేను తీసుకుంటున్నాను. ప్లస్ ఇక్కడ కాసిని కూడా కొట్టేశాను.
ఓ అయ్యా, కాశీ అడ్డొచ్చింది.
సో నేను ఇక్కడ తీసుకుంటున్నాను.
ఫ్యామిలీ మొత్తం చక్కగా సరదాగా ఆడుకోవచ్చు అనమాట.
ఇద్దరే కదా మూడు, ఇది
పక్కన వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
ఆ వచ్చింది
ఆ వచ్చింది,
నాకు, ఆ వచ్చింది.
ఆ వచ్చింది,
సో ఈ కాసిని కూడా కొట్టేసా, రెండు ఆశ రెండు కాసులు కొట్టేసా.
నాకు ఆ వచ్చింది. రెండు కాశీలు నీవే.
సో ఇప్పుడైతే నేను ఇక్కడ నుంచి తీస్తున్నా. పడింది కాబట్టి
మళ్ళీ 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 ఇక్కడ ఒకటి వేయాలి. మళ్ళీ మళ్ళీ ఆ వచ్చింది, నాకావు, అది తీసుకున్నావు.
వచ్చింది. సో ఇది నాకుతున్నా, నేను తీసుకుంటున్నా.
ఇప్పుడు నేను నాకాను, ఇది తీసుకున్నా.
సో ఇప్పుడు ఇది నేను చేస్తున్నా.
నాకేమో కానీ ఇక్కడ ఏం లేవు.
అయిపోయింది. నా వైపు పిక్కలు అయిపోయినాయి.
సో నేను ఇంకా ఇది అంటున్నాను, రెండు కాసులు నావేగా, ఇంకంతే.
మళ్ళీ పక్క వేస్తున్నా.
ఇక్కడ నుంచి అంతే, రెండు కాసులు నావే కాబట్టి నేను సెన్స్
రెండు కాసులు నువ్వే కొట్టావు మళ్ళీ. అప్పుడు మొ మళ్ళీ ఇవి అన్నీ మౌర్య తీసుకుంటాడు.
పంచవా అది
ఒకవేళ ఉండు, ఒకవేళ రెండు కాసీలు ఎవ్వరూ కొట్టలేదనుకోండి, పిక్కలు ఇందులో ఉన్నాయనుకోండి, మన దగ్గరున్న పిక్కల్ని మళ్ళీ మన గళ్ళల్లో వేసుకోవాలన్నమాట. వేసుకుని మళ్ళీ మొదలాట. సో ఈ ఆటకు అయిపోయింది కాబట్టి ఇవి ఇప్పుడు తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు మళ్ళీ మౌర్యావి రెండు కాసీలు వాడే కొట్టాడు కాబట్టి
ఒకటి ఉంచుకోవాలి ఇక్కడ.
వాడి దగ్గర ఉన్న పిక్కలన్నీ వేసుకుంటాడనమాట. మూడు నాలుగు ఐదు ఆరు,
అన్నీ ఫిల్ అయిపోతాయి మళ్ళీ. నువ్వే కొట్టుమా,
three four five six. So Maurya అయితే అన్నీ ఫిల్ అయిపోయినాయి. మళ్ళీ నా దగ్గర ఎన్ని ఉన్నాయో చూద్దాం.
ఇంకా చాలా ఉన్నాయి నాకు. పక్క రెండు మూడు బట్టలు పెట్టాలి.
ఫోర్ ఫైవ్ సిక్స్, ఇక్కడ ఫైవే ఉన్నాయి. సో ఈ ఫైవ్ నాకు వేసుకోవడానికి లేదు. సో ఇవన్నీ కూడా ఖాళీ, ఒక్కటే ఉంది నా దగ్గర.
అమ్మో ఒకే ఒక్కటి ఉంది మా. అదే ఇవ్వచ్చా వేరే వాళ్ళకి?
ఇందాక ఆహా ఇందాక ఎవరేసారు, నువ్వేసావు కాబట్టి ఇప్పుడు నేను వేయాలి.
ఏముంది,
ఏముంది, నా అన్నీ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు నువ్వు, నేను వేయాలి.
నువ్వే వేయాలి, ఇక్కడ నుంచి నువ్వే వేయాలి ఈ ఒక్కదానిలోనే. అంతే, ఈ ఒక్కదానిలోనే
ఓ ఇవన్నీ ఒక్కదానిలోనే మళ్ళీ నేనే.
నువ్వు వేస్తూనే ఉంటావు, అక్కడ వస్తూనే ఉండిద్ది.
ఇక్కడ ఇట్లా మర్చిపోయాం మనం రెండు సార్లు. ఆహా ఒకసారే, ఇందాకటిది ఇప్పుడుది.
ఇప్పుడు ఒకసారి
కాశీ అడ్డొచ్చింది.
ఇక్కడ నుంచి తీసుకుంటున్నాను.
నేనైతే పక్కా ఓడిపోయేటట్టే ఉన్నా. ఇంక ఓడిపోయేటట్టే ఏంటి, ఇంకంతే. గేమ్ అయిపోవచ్చింది కాబట్టి కంటిన్యూ చేసేస్తున్నాము.
సో తుడుస్తున్నాను, వచ్చేసింది, అయిపోయింది నా ఆట.
అవన్నీ నీవే. సో ఇప్పుడు నేను ఇక్కడ వేయకూడదు కాబట్టి కాశీ అడ్డొచ్చింది.
ఇది ఇక్కడ నుంచి తీసుకుంటున్నాను ఒకటి.
సో నాకు ఇన్ని డిబ్బీల్లో ఏమి వేయకూడదు కాబట్టి ఆల్రెడీ నేను ఓడిపోయినట్టే. బట్ ఇంకా ఫైనల్గా మొత్తం చూపిద్దామని చెప్పి గేమ్ అయితే కంటిన్యూ చేస్తున్నాం అనమాట.
కాచి అడ్డు వచ్చేసింది.
ఇప్పుడు నాకు ఎయిటాకేది ఇది ఒక్కటే ఉంది. ఇప్పుడు ఇది తీయాలి, ఈ రెండు తీయాలి.
ఇది వేయాలి. నాకు ఇక్కడ ఆవు వచ్చింది, నాకు ఇక్కడ కూడా ఆవు వచ్చింది.
అయిపోయింది అయిపోయింది నా దగ్గర కాయిన్స్ అయిపోయినాయి. ఇప్పుడు నువ్వే
ఇక్కడ కాసిన కొట్టడానికి కూడా లేదు కదా, అమ్మ కాసిన కొట్టడానికి లేదు.
వెయ్యి మామూలుగా, వెయ్యి మామూలుగా.
సరే కాసి అడ్డం వచ్చేసింది.
ఇప్పుడు నా దగ్గర పిక్కలే లేవు వేయటాకి. సో ఇంకా ఈ ఆట నువ్వే, ఆ పిక్కలు కూడా అయిపోవాలి.
సో నా ఆట
ఇక్కడ వెయ్యి.
ఇక్కడ ఒక్కటే ఉంది. నువ్వేగా మళ్ళీ.
తీసుకోవాలి అంతే. కాసి అడ్డొచ్చింది, కాసి అడ్డొచ్చింది.
ఎయ్యి. కాశీ అడ్డొచ్చింది. మళ్ళీ ఇప్పుడు నేను కాశీ అడ్డొచ్చింది. ఇది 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 తీయాలి.
ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు, మర్చిపోయా. కంటిన్యూ నేనైతే.
నాకు సున్నాను బటన్ ఉంది.
నాకెవు నాకెవు ఇది సంబంధం లేదు, ఇది నీకే ఇప్పుడు.
అవును కదా, అంతే. నా ఆట అయిపోయింది, నువ్వే, నేనే గెలుస్తా.
ఇప్పుడు నేను ఇప్పుడు నాకు ఇక్కడ పిక్కలు వేయటానికి లేవు.
సో ఇప్పుడు
మళ్ళీ మౌర్యానే కంటిన్యూ.
చుక్ చుక్ చుక్
ఇక్కడ వేయలేదు, కాశీల్లో మర్చిపోతున్నావు ఏంటి?
సరే ఏముంది నాకు లేదు, తీసుకో. ఇది
కంటిన్యూ చెయ్యి. కాశీ అడ్డొచ్చింది.
కాసి అడ్డు వచ్చేసింది.
ఇంక నాకు లేదు, నువ్వే కంటిన్యూ చెయ్యి. ఇక్కడ వేస్తావేంటి మౌర్య, డైరెక్ట్గా ఇక్కడ వేయాలి.
అయినా కూడా ఇక్కడే వచ్చేది, నాకుతున్నా నాకు వచ్చేది.
అయినా అయినా ఆడాలి.
ఇంకంతే, నా ఆట అయిపోయింది. నువ్వే.
ఇక్కడ నుంచి ఇక్కడ వెయ్యి. ఇప్పుడు కాశీ అడ్డొచ్చింది.
నేను ఇక్కడ వేసానా, ఇది ఇక్కడ ఉంది.
ఇప్పుడు
నేను ఇక్కడ వేసానా, విను, ఇక్కడ వేసానా, కాలింది. ఇది నాకుతున్నాను వచ్చేసింది అనుకున్నా.
సరే, ఇప్పుడు ఇది నేను నాకాను, ఈ రెండు నాయి.
ఎన్ని వచ్చినాయి నీకు చూపి ఒకసారి, ఎన్ని వచ్చినాయో.
ఎయ్యి.
ఈ కాసు నేను కొట్టేసా, ఇది కొట్టలేదు కదా, కొట్టడానికి వీలు. ఈ కాసు నేను కొట్టేసాను. అంతే, నువ్వు ఆలేదుగా,
ఎయ్యి, ఆ పిక్కలు కూడా కానిచ్చేయి.
నువ్వే
ఇక్కడ కాదు మౌర్య, ఇక్కడ వెయ్య. లాస్ట్కి వచ్చేసరికి ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు? ఇంకేంటి, అయిపోయింది.
అంతే.
కాశీలోంచి తీయకూడదు.
ఇవి కాసి నాది.
సో ఆ కాశీ మౌర్య కొట్టాడు, ఇది ఎవరు కొట్టలేదు, ఇది ఇట్లా ఉండిపోతుంది. నా దగ్గర సిక్స్ ఉన్నాయి, ఒక దానిలో వేసుకుంటున్నాను. మళ్ళీ ఇందాకలాగే ఫైవ్ వాటి డిబ్బీలు ఖాళీ అనమాట. సో ఇట్లా కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇదండి ఈ ఆట. Like, share and subscribe. Bye, see you in the next video.
ఈ ఆట.